తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని వేంచేసి ఉన్న శ్రీ కేశవస్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు చైర్మన్ కొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని వేంచేసి ఉన్న శ్రీ కేశవస్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు చైర్మన్ కొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఉత్సవాలలో భక్తులు పాల్గొని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందారు.
సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాత సేవతో స్వామివారికి ఉషకాల ప్రభావతి కలశాలు ప్రారంభమయ్యి స్వామివారికి అత్యంత వైభవంగా భక్తుల చేత పంచామృత అభిషేకములు మరియు స్వామివారికి సహస్ర తులసి అర్చన, అలాగే అమ్మవారి కుంకుమార్చనలు జరిగాయి. అలాగే ఈరోజు జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం భక్తుల కోరిక మేరకు అలాగే మా స్వామివారి దేవాలయంలో స్వామివారికి లక్ష తులసి పూజ, అదే సమయంలో క్షేత్రపాలకుడైన మా దాసాంజనేయ స్వామివారికి లక్ష తమలగా తమలపాకు పూజ కూడా భక్తుల సహకారంతో కేవలం భక్తుల్ని కలుపుకుని మాత్రమే ఈ కార్యక్రమాన్ని రేపు జనవరి రెండో తారీఖు మంగళవారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా దేవస్థానం చైర్మన్ గారు, అలాగే మాజీ చైర్మన్ గారు, దేవస్థానం దగ్గర ఉన్నటువంటి భక్తులు, అలాగే మా గ్రామ పెద్దలు కొలను సత్యబాబు గారు కానీ, కొలను రామకృష్ణులు కానీ, మా డింగరపట్ట కేశవరామంజాచార్య గారు కానీ, వీళ్ళందరూ సహకారంతో కూడా ఈ కార్యక్రమాన్ని సామూహికంగా భక్తులతో పూర్తి చేయడానికి సన్నాహాలు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. కొంతమంది భక్తుల చోటి ద్రవ్యాన్ని రూపాన అలాగే ధన రూపేణ కూడా మాకు డొనేషన్లు ఇవ్వడం జరుగుతుంది. మా పక్క గ్రామమైన మల్లవరం గ్రామం అనేటటువంటి మా పోతుల వెంకటరాయుడు గారు మా స్వామివారి లక్ష తులసి పూజ నిమిత్తం తమలపాకు కావలసిన ఆ స్పాన్సర్గా ఆయన మాకు ముందుకొచ్చి సుమారుగా నలభై వేల రూపాయలు తమలపాకు లక్ష తమలపాకుకి కూడా ఆయన ఖర్చు మాకు సమకూర్చారు. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా భక్తులందరూ కూడా దిగ్విజయంగా పూర్తి చేయాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జయ శ్రీమన్నారాయణ.